చందుర్తి ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొనుగోలు కేంద్రాలను Rudrangi market committee chairman Chelakala Tirupati శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతో ముందస్తుగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని అన్నారు. రైతులు మద్దతు ధర పొందాలంటే ప్రభుత్వంచే నిర్వహిస్తున్నటువంటి కొనుగోలు కేంద్రాలలోనే ధాన్యాన్ని విక్రయించాలని అన్నారు. మహిళలను కోటీశ్వరులుగా చూడాలన్నదే ఉద్దేశంతో కొనుగోలు కేంద్రాలను మహిళలకు కేటాయించడం జరిగిందని, రైతుల సలహాలు తీసుకుని కొనుగోలు కేంద్రాలు నిర్వహిస్తూ రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని మార్కెట్ కమిటీ డైరెక్టర్లు సూచించారు. ఈ కార్యక్రమంలోని Rudrangi market vice chairman Bojja Mallesham, Congress party మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, డైరెక్టర్లు మర్రి కృష్ణ, ఇందుకూరి మధు, కత్తి శంకర్, నాయకులు గుట్టే ప్రభాకర్, పులి సత్యం, దారం చంద్రం, ఐకేపీ ఏపీఎం పవన్ కుమార్, రైతులు, ఐకేపీ సిబ్బంది పాల్గొన్నారు.
రోజున స్థానిక చందుర్తి మండల కేంద్రంలో ఐకేపీ సెంటర్ కొనుగోలు కొనుగోలు కేంద్రం ఐకేపీ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని మరి ఏపీఎం గారు, మరి పార్టీ నాయకులు, మహిళా తల్లులు, ఇక్కడ రైతులందరూ పెద్ద ఎత్తున వచ్చి మరి ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇంత ముందస్తుగా ప్రారంభం చేసుకోవడానికి ముందుగా ప్రభుత్వానికి మరియు మన ప్రాంత విప్పు ఆదిశన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతును ఎప్పుడు కూడా రారాజుగా చేయడమే ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశం తెలియజేసుకుంటూ రైతులందరూ తేమ శాతాన్ని మరి కరెక్ట్గా తెచ్చి మద్దతు ధర పొందాలి, దళారులను నమ్మి మోసపోవద్దు ప్రతిసారి కూడా చెప్తున్నాం. ఎందుకంటే మనం మన వడ్లను మంచిగా ఆరబోసుకొని తెచ్చినట్టయితే మద్దతు ధర వస్తే గిట్టుబాటు తెలుసుకోవాలి. రైతులందరూ కూడా మహిళా తల్లులకు సహకరించి మరి ప్రతి మహిళ కూడా ఈ సంఘ రూపేణా కోటీశ్వరరావులు కావాలని ప్రభుత్వ ఉద్దేశం ఉంది. ఆ కోణంలోనే మహిళా తల్లులకు ఇప్పుడు ఐకేపీ కొనుగోలు ద్వారా వారికి సెంటర్ ఉపయోగపడడం జరిగింది. మరి వారు కూడా వారి అందరికీ సహకరించి మరి ఎలాంటి అవకతవకలు జరగకుండా మరి స్థానికంగా ఉన్నటువంటి డైరెక్టర్ కానీ మన నాయకులు కానీ రైతుల దగ్గర సలహాలు తీసుకొని తొందరగా కాంటలు కూడా సెట్ చేయాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో మరి ఐకేపీ ద్వారా మరి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని గౌరవ చైర్మన్ గారి చేతుల మీదుగా మరి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి రైతులు, మహిళా సంఘానికి సంబంధించినటువంటి మహిళలు, అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి డైరెక్టర్లు, అదేవిధంగా పార్టీ మండల అధ్యక్షులు రామస్వామి గారు, పార్టీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం భాగం కావడం చాలా సంతోషం.
అయితే ప్రభుత్వం మహిళా సంఘాలకు ఈ కొనుగోలు కేంద్రాలను ఇచ్చి మరి కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఐకేపీ సెంటర్ల ద్వారా మహిళలకు మంచి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులు కూడా మరి నాణ్యమైనటువంటి ఈ ధాన్యాన్ని మద్దతు ధర వచ్చే విధంగా మరి తీసుకొచ్చి సెంటర్లలో అమ్ముకున్నట్లయితే దళారులను నమ్మకుండా మంచి లాభాలను పొందవచ్చని చెప్పి ఈ సందర్భంగా వారికి సూచిస్తూ, మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి అనేక రకాలుగా రైతులను దోసుకున్న సందర్భాలను చూశాం. ఒక క్వింటాల్ వెనుక ఐదు నుంచి ఆరు కిలోల ధాన్యాన్ని మరి తరుగు తప్ప పేరుతో దోసుకున్న వైనాన్ని చూశాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి అట్లాంటి కటింగ్లు లేకుండా మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు ఎప్పటికప్పుడు మరి సమీక్షిస్తూ అందరూ అధికారులతో మాట్లాడుతూ మరి రైతులను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దు, రైతులేనిదే మరి రాజ్యం లేదనే భావనతోని మరి అందరికీ కూడా మరి ఎప్పటికప్పుడు సలహా సూచనలు చేస్తూ మరి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. కాబట్టి మరి రైతులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకొని మరి మద్దతు ధర పొంది మరి అందరూ కూడా లాభసాటిగా ఉండాలని చెప్పేసి రైతులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఈరోజు చందుర్తి మండలంలోని చందుర్తి గ్రామ సంఘం ద్వారా వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి వచ్చినటువంటి మన చైర్మన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకు, గ్రామ పెద్దలకు, రైతులకు, గ్రామ సంఘము ప్రతినిధులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ప్రభుత్వము రైతుల దగ్గరికే కొనుగోలు కేంద్రాలను తీసుకురావడం జరిగింది. దానిని రైతులందరూ పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. ఆ కొనుగోలు కేంద్రంలో ఉన్నటువంటి కొనుగోలు కమిటీ వాళ్ళు కూడా రైతులందరితోటి సమన్వయం చేసుకొని వీటిని పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరిగే విధంగా, అదేవిధంగా అందరికీ కూడా మంచి జరిగే విధంగా వాళ్ళ సమయ భావనను దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఈ కొనుగోలు కేంద్రాలు అనేటివి ఎక్కడనో ఏఎంసీల దగ్గరికి పోయి చేసేవాళ్ళు, కానీ అలాంటి కష్టం లేకుండా రైతులందరికీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏ గ్రేడ్ రకానికి, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు బి గ్రేడ్ రకానికి చెల్లిస్తుంది. కావున నాణ్యతతో కూడిన మనకు ప్రభుత్వం ఏ విధంగా అయితే నాణ్యతతో కూడిన వడ్లను తీసుకోవడం జరుగుతుందో దానికి సంబంధించి ఏఓ గారు సర్టిఫై చేసి ఇచ్చినట్టుంటే వాటిని అదే రేటు చొప్పున మనము వారికి ఇవ్వడం జరుగుతుంది. కావున రైతులందరూ సహకరించి దీనిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ కూడా దళారుల దగ్గర అమ్మడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనకి ఇంతకుముందు చందుర్తిలో ఒకటే ఉన్నదాన్ని ప్రభుత్వ విప్ అది శ్రీనివాస్ సార్ గారు ఇక్కడికి రెండు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి పోయినసారి ఒక కేంద్రం ద్వారా కష్టమవుతుంది, కొనడం ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వానికి విన్నవించి సారు రెండు కేంద్రాలను ఏర్పాటు చేయండి అని డిఆర్డిఓ గారికి మన వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రెండు కేంద్రాల ద్వారా కొనుగోలును ఏర్పాటు చేస్తా ఉన్నాం. అన్ని సెంటర్ల ద్వారా కూడా తొందరలోనే ధాన్యాన్ని పంపిస్తామని తెలియజేస్తున్నాం.